ఇది ఇంకొక సమస్య మేడం. ఇదేంటంటే పెళ్ళైన ఫస్ట్ డే నుంచే వైఫ్ ఇతనితో సరిగా ఉండట్లేదంట. అది ఏంటి పరిస్థితి, నీ ప్రాబ్లం ఏంటి అని అడిగితే, నువ్వంటే నాకు ఇష్టం లేదు, బలవంతంగా పెళ్లి చేశారు, నేను మా నాన్నకి ముందే చెప్పాను, నీకు మంచి ఉద్యోగం ఉంది, సమాజంలో మీకు ఒక పలుకుబడి ఉంది, మీకు బాగా డబ్బు ఉంది అని చెప్పి నీకు ఇచ్చి పెళ్లి చేశారు, ఇదే నాకు మా నాన్న చెప్పింది, నీ లైఫ్ సెటిల్ అవుతుంది, ఇతను చేసుకొని ఫోర్స్ఫుల్గా చేశారు, నువ్వంటే నాకు ఇష్టం లేదు అని చెప్పేసిందంట ఆమె. అయితే తర్వాత జరిగింది ఏంటంటే ఇతన్ని ఒక రూమ్లో బంధించి వైఫు వైఫ్ వాళ్ళ మదర్ అంటే ఇతని అత్తగారు ఇతనికి ఒంటి మీద ఉన్న బంగారం ఇవన్నీ లాక్కున్నారంట. కొడుకును వదిలిపెట్టమని చెప్పి తల్లి అడిగితే ఇరవై లక్షలు ఇస్తే నీ కొడుకుని బయటకు వదులుతాము, లేదంటే లేదు అని చెప్పి చాలా ప్రెజర్ చేశారంట. సో డబ్బు ఇచ్చి ఆ టైంకి బయటపడ్డారు. ఇంకా డబ్బు అడుగుతున్నారంట, మీరు డబ్బులు ఇస్తేనే మీ అబ్బాయిని వదిలిపెడతాం పూర్తిగా, లేదంటే ఇలాగే ఎప్పుడు వేధిస్తూనే ఉంటాము అని చెప్పి ప్రెజర్ పెడుతున్నారంట. ఒకవేళ మేము చెప్పింది మీరు వినకపోతే వైఫ్ బెదిరిస్తున్నది ఏంటంటే, నువ్వు మా మదర్ని రేప్ చేయబోయావు అని చెప్పి కేసు పెడతాను, అత్తగారిని అల్లుడు రేప్ చేయబోయాడని కేసు పెడతానని బెదిరిస్తుందంట. ఇది పరిస్థితి.
నాకు అర్థం కాలేదు సార్ క్వశ్చన్. ఎందుకంటే ఆ అబ్బాయిని ఎవరు కస్టడీలోకి తీసుకున్నారు? ఏ తల్లి డబ్బులు వచ్చి ఇచ్చింది? అంటే ఈ అబ్బాయి వాళ్ళ తల్లి ఇచ్చిందా వీడిని లోపల పెట్టేస్తే? అంటే యాక్చువల్లీ మనం అనుకునేది ఒక అబ్బాయి ఒక అమ్మాయిని రేప్ చేస్తాడా, అమ్మాయి అబ్బాయిని రేప్ చేసిద్దా అనే పరిస్థితిలో ఉంది నాకు ఇక్కడ. నాకు నిజంగా కన్ఫ్యూజ్ అయిపోయింది క్వశ్చన్.
సార్ మళ్ళీ చెప్పమంటారు ఒకసారి క్వశ్చన్?
అంటే ఇప్పుడు వీళ్ళు తల్లి కూతుర్లు ఇద్దరు కలిసి వాడి మీద పడి వాడి నగలన్నీ తీసుకుని వాడిని లోపల పెడితే ఈ బంధిస్తే ఈ అబ్బాయి తల్లి వచ్చి ఇరవై లక్షలు డబ్బులు ఇచ్చి
ఎస్, తీసుకుని అతను గదిలో బంధించి తల్లి వచ్చి ఇరవై లక్షలు డబ్బులు కట్టి కొడుకుని విడిపించుకుంది.
విడిపించుకుంది. మళ్ళీ కానీ ఇంకా కట్టాలి, లేకపోతే నీ కొడుకుని ఇలాగే వేధిస్తాం అంటున్నారు. వీళ్ళు పైశాచికంతో ఉన్నారో, కామిని శాకిని డాకిని అన్నీ కలిపి వీళ్ళకి పట్టేసినాయో అర్థం కావట్లేదండి. చాలా దారుణం ఏంటంటే మా అమ్మని రేప్ చేసావని తల్లి కూతురు కేసు పెడతానంటే రేప్ చేశారనగానే పెట్టరమ్మా, రేప్కి త్రీ సెవెంటీ సిక్స్ అనగానే మీరు అనగానే అయిపోదు. ఏదైనా తప్పుగా చూశాడని పెట్టచ్చు, కానీ రేప్ అంటే ఆవిడకి డిఎన్ఏ టెస్టులు చేపిస్తారు, ఆవిడకి రేప్ సంబంధించిన టెస్టులన్నీ జ జరుగుతాయి, ఆవిడ మీద కార్యం జరిగిందా జరగలేదా ఇవన్నీ చూస్తారు. అసలు ఇంతకి తెగిడ్చడం ఒక ఎత్తు అంటే వాడెంత దారుణమైన మనిషి ఈ మెయిల్ పెట్టింది ఆ అబ్బాయి అయితే నిజంగా వాడికి నమస్కారం పెట్టుకోవచ్చు. ఎందుకంటే అసలు వీళ్ళిద్దరు వాడి మీద పడి నగలు లాగుతుంటే వీడు ఇద్దరు ఇద్దరిని కలిపి ఒకేసారి రేప్ చేసి పడేస్తుంటుంది, దరిద్రం పోయిండేది. ఇక రెండోసారి ఆవిడ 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 అతని జోలికి రాకుండా ఉండేది. ఇప్పుడు ఎలాగో ఆ కేసు పెడతానంది కాబట్టి నిజంగా వాడు ఆ పనైనా చేసి ఉండొచ్చు, తప్పులేదు. ఎందుకంటే ఇటువంటి వాళ్ళకి అటువంటి శిక్ష పడాలి, అది శిక్ష కూడా కాదు వాళ్ళ కంటికి, ఇక మనం ఏం చెప్పలేము అనమాట. ఇక దారుణమైన మారణ చర్యలు వచ్చేస్తాయి. ఇంత దారుణంగా అల్లుడి మీద పడి అత్త బంగారం తీసుకుంటుంది అంటే అసలు వాడిని గదిలో బంధించడం అంటే నిజంగా ఇదంతా నమ్మశక్యం లేదు. నిజంగా ఇదే ఒకవేళ నిజమై ఇలా జరిగి ఉంటే వాడెంత చేతగాని వాడై ఉండాలా? వీళ్ళిద్దరిని పెట్ట పెట్ట నాలుగు కొడితే నాలుగు కేసులు కడతారు, కడితే కడతారు, వీడు మొగోడని జనాల్లో ప్రూవ్ అవుతుంది. అసలు వీడిని విడిపించుకోవడానికి తల్లి ఇరవై లక్షలు ఇవ్వడం ఏంటి? నిజంగా ఈ కేసు నిజమో కాదో కూడా నాకు అర్థం కావట్లేదు సార్. ఒకవేళ ఇలా జరిగి ఉంటే అమ్మాయి రేప్ చేసేసిందా అబ్బాయిని అనే ఒక సిద్ధాంతానికి కూడా వచ్చేసి ఉండాలి. ఎందుకంటే గదిలో పడేసి ఇదే చేసినప్పుడు ఇంకేమైనా చేసి ఉండొచ్చు కదా. ఇదంతా కాదు మా అమ్మని చేసామని కేసు పెడతాను అంటే పెట్టి చూద్దాం. ఇప్పుడు ఆ క్లయింట్కి చెప్పండి, సార్ మీరు ధైర్యంగా ఉండండి, వాళ్ళ అమ్మని రేప్ చేశారని కేసు పెడితే అబ్బా శభాష్, మీరు నిజంగా ఆ అత్తకి ఎమ్ముడు అమ్మాయికి మొగుడు సినిమాలో మీరు ఒక హీరోలాగా అయిపోవచ్చు. నిజంగా భయపడకండి సార్, దేనికి భయపడకండి. మీ అమ్మగారు ఎందుకు ఇరవై లక్షలు కట్టి మిమ్మల్ని విడిపించుకుంటున్నారో నాకు అర్థం కావట్లే. అదేంటంటే ఆడవాళ్ళ మధ్యలో అంటే మగవాళ్ళ మధ్యలో ఆడదాన్ని విడిపించుకుంటారు, కానీ ఆడవాళ్ళ మధ్యలో మగవాడిని విడిపించుకుంది ఆ తల్లి అంటే ఆమె ఏంటో నాకు అసలు అర్థమే కావట్లేదు. ఇరవై లక్షలు ఈవిడ ఎందుకు ఎదిరిచ్చిందో, ఒకవేళ విడాకులు ఇస్తారు ఈ రిలేషన్ కట్ అయిందంటే ఇచ్చి ఉంటుందేమోనండి. కానీ బట్ ఇప్పుడు ఇతనికి మనం ఇచ్చే సలహా ఏంటంటే, ఒకవేళ మీ భార్య కనుక మీ అత్తని రేప్ చేశారని కేసు పెడితే ఈ కేసు నేను వాదిస్తానండి. మన మీడియా ముఖంగా అందరం ధైర్యంగా ముందుకెళ్ళిపోదాం. ఇలాంటి కామిని శాకిని డాకిని శంకిని లాంటి వాళ్ళు కూడా ఉంటారని నిరూపిద్దాం. అసలు నిజంగా రేప్ చేశాడండి, అవును అలాగా తెలియకుండా తప్పు జరిగిపోయింది, అన్ఎక్స్పెక్టెడ్ థింగ్లో వంటగది నుంచి ఆవిడ ఆ కూరలు తీసుకొని వస్తున్న టైంలో అమాంతంగా నా క్లయింట్ ఆ అమ్మాయికి దూకి రేప్ చేశాడు, ఇలా జరిగిందండి. కానీ డిఎన్ఏలో ప్రూవ్ అవ్వాలి కదా, టెస్టులకు పంపించండి అంటే టెస్టులు ఏం ఉండదు. మరి ఎట్లా ఆరోపించేసిద్దంటే నా చీర పట్టుకొని లాగాడంటే ఇంకొక సెక్షన్ ఇంకో సెక్షన్ కట్టుకోవాలి కానీ రేప్ సెక్షన్ కట్టరు కదమ్మా. సో అంతే వాళ్ళకి ఉండే ఆయుధం ఒక కేసులు పెట్టడే ధైర్యం. పెట్టిన ప్రతి కేసు గెలవదండి, గెలిచిన ప్రతి కేసుకి శిక్షలు పడిపోవు, శిక్షలు పడిన ప్రతి కేసుకి పైన అప్పీల్ కోర్టు ఉంటుంది. ఇక్కడ మేమన్నీ గల్లీ కోర్టులే, మళ్ళీ ఇక్కడ నుంచి డిస్ట్రిక్ట్ కోర్టుకు వస్తుంది, డిస్ట్రిక్ట్ కోర్టు నుంచి హైకోర్టుకి అప్పీల్ వచ్చింది, హైకోర్టు నుంచి సుప్రీం కోర్టుకి వెళ్తుంది. ఇలా స్టెప్ బై స్టెప్ ఒక ప్రొసీజర్ ఉంటుంది. మీరు వాళ్ళు కేసు పెట్టగానే గజగజ వనక్కండి, ఒక జడ్జిమెంట్ వచ్చినా భయపడకండి, పైకి వెళ్ళొచ్చు. ఈరోజు నా క్లయింట్ కాకినాడలో ఒక అతను ఫోర్ నైంటీ ఎయిట్లో నిర్దోషిగా నిరూపిస్తే మళ్ళీ ఆవిడ అప్పీల్ కోర్టుకి వెళ్ళింది. ఎంత కష్టపడి నిరూపించో నాలుగేళ్ళు పట్టిందండి. మళ్ళీ ఆవిడ అప్పీల్ కోర్టుకి వెళ్ళింది. ఆ కాదు కాదండి కింద కోర్టు తప్పించింది, అతను క్రూయాలిటీ ఉంది, అతను ఇలాంటి వాడు అలాంటి వాడు అని. సరేనమ్మా కింద కోర్టు సరిగ్గా ఇవ్వాలా, మీ దగ్గర ఇప్పుడు ఆధారాలు చూపించండి అంటే ఈ ఆధారాలు ఇవే ఆధారాలు, కొత్తగా ఏమి రావు. సరే ఇక్కడ కూడా కేసు కొట్టేస్తారు. అట్లా జరుగుతుంటుంది. అందుకనే ఆవిడ అలా చేయడం నాకు అది అసలు నాకు గో అంటే నాలుగు గోడల మధ్య బంధించడం వండర్ ఏంటండి బాబు, నాలుగు గోడల మధ్య బంధించి మిమ్మల్ని అసలు అత్త కోడలు ఇద్దరు అంటే అత్త భార్య ఇద్దరు ఒకేసారి గదిలోకి వస్తే మీరు చాలా నిజాయితీ పరులను భావించాలి.
వండర్గా అనిపించిందండి.
నిజంగా ఈ కాలం బాగాలేదండి అసలు. వాళ్ళిద్దరిని కలిపి రేపు చేసిన ఆశ్చర్యపోనక్కర్లేదు. కానీ మీరు మాత్రం వాళ్ళిద్దరూ బంగారాలు లాక్కుంటే భయపెట్టి మీరు తలుపులు వేసేసి లోపల మిమ్మల్ని కూర్చోబెడితే మీరు ఆ బాధను భరించడం అనేది ఉంది చూడండి, ఇది వండర్.
Wonder of the case అని చెప్పుకోవాలి Law Point లో. ఎందుకంటే నిజంగా ఎగతాళి కాదండి, మీరు ధైర్యంగా ముందుకెళ్ళాలి, ఏ కేసులకైనా సిద్ధపడాలి. అవసరమైతే నాలుగు దెబ్బలేయండి, దాని మీద కేసు కట్టనివ్వండి, ఏ పరిస్థితుల్లో దెబ్బలేయాల్సి వచ్చింది అనేది కూడా మనం ప్రూవ్ చేద్దాం. సో దీనికి ఏవి మీరు భయపడకండి, మీరు నిజాయితీగా పోరాటం చేయండి. మీ తల్లిని తేప కాస్త తేప కాస్త డబ్బులు ఇస్తూ ఉంటే మీరు తప్పు చేసినట్టు అవుతుంది. కానీ ఒకటి గమనించండి, మీలో ఏదో వీక్ పాయింట్ ఉంది, అది మీరు మాకు మీడియా ముఖంగా చెప్పలేకపోవచ్చు.
చెప్పలా.
మీలో ఏదో మైనస్ ఉంది, వీక్ పాయింట్ ఉంది, ఏదో ఒక లోపం ఉంది. ఆ లోపాన్ని వీళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు. మీ అమ్మ ద్వారా కూడా క్యాష్ తెప్పించుకున్నారు అనుకోవచ్చు. మీరు దయచేసి అంటే Law Point ద్వారానో మెయిల్ ద్వారానో చెప్పలేకపోవచ్చు, నేను మీడియా ముఖంగా డిస్కస్ చేయలేకపోవచ్చు, బట్ మీరు మాత్రం పర్సనల్గా నన్ను వచ్చి కలవండి. మీలో లోపం ఏదైనా కానీ వాళ్ళు అంత దారుణమైన చర్యలు చేయడం అనేది కరెక్ట్ కాదు. సో ఇవంతా సృష్టి విరుద్ధం అయిపోతుందండి. చాలా కేసుల్లో నలుగురు మగపిల్లలు కలిసి ఒక అమ్మాయిని రేప్ చేశారంటే ఒక ఆశ్చర్యం ఉండదు. అదే నలుగురు అమ్మాయిలు కలిసి ఒక స్విగ్గీ అబ్బాయిని రేప్ చేశారంటే ప్రపంచం అంతా తలకిందులు అయిపోతుంది. ఏమొచ్చింది వీళ్ళకి, ఆడపిల్లలు ఇంత తెగించారేంటి అనేసి. ఇటువంటి నీచమైన చర్యలు జరిగినప్పుడు ఖచ్చితంగా వీటిని ఖండించాల్సినటువంటి ఆవశ్యకత. దాంట్లో ఏమంటారండి, రైట్ టు ఈక్వాలిటీ అంటారండి. ముందు మందు మగవాడే కొట్టాలా, మేము కొట్టచ్చు, మాకు హక్కు ఉందంటారు. సిగరెట్ వాడే తాగాల, మేము తాగొచ్చు, మాకు హక్కు ఉందని. వాడే అమ్మాయిలతో తిరగాల, మేము తిరుగుతాం, మేము మాకు హక్కు ఉంది, మేము అబ్బాయిలతో తిరుగుతాం అంటారు. అసలు మగవాళ్ళతో సమానంగా మీరు ముందుకు వెళ్ళండి అంటే ఇట్లాంటి వాటిల్లో నా వెళ్ళేది. మగవాళ్ళు రేప్ చేస్తే లేదు, మేము రేప్ చేస్తే తప్ప అంటే ఇలా చేస్తావు నువ్వు, అసలు సిగ్గుందా అసలు? అది ఎలా సృష్టి ధర్మం అది, అది ఏంటి, ఏం చేస్తున్నారు మీరు? సో ఇటువంటి పరిస్థితుల్లో మనం ఈ చర్యలకి కుటుంబాలని, తల్లిదండ్రులని, పెరిగిన వాతావరణాన్ని, సొసైటీని కూడా బ్లేమ్ చేసుకోవాల్సిన పరిస్థితి. సో ఇప్పుడు ఈ అబ్బాయి విషయంలో ఈ అబ్బాయి ఏదో ఒక లోపం, ఒక నరాల వీక్నెస్ లాంటిది, లేకపోతే ఈ అబ్బాయికి ఏదో ప్రె అంటే he was unfit for sex కానీ, లేకపోతే ఇంకేదన్నా హెల్త్ ఇష్యూస్ ఉండడం కానీ, ఇదిని క్యాష్ చేసుకొని ఇతన్ని అలా ఒంటరిగా గదిలో బంధిస్తున్నారు. ఇతను గట్టిగా ఉండేటట్టయితే ఇవన్నీ జరగవు కదా. సో కొంచెం డేర్గా స్టెప్ వేయండి. ఏదైనా అవసరమైతే మీరు మా సపోర్ట్ తీసుకోండి. నా నెంబర్ మీకు డిస్ప్లే చేస్తారు, మీకు చాలా అవసరం. ఎందుకంటే అన్ని విషయాలు మీరు చెప్పలేకపోతున్నారు, ఎంతో ఇంపార్టెంట్ విషయాలు దాచిపెడుతున్నారు. ఇప్పుడు దాకా కామెడీగా కాసేపు నవ్వుకున్నప్పటికీ మీ మీ పరిస్థితి అనేది వర్ణనాతీతం అనమాట. ఏ మగవాడికి కూడా రాకూడదు. ఆ రకంగా భార్య బెదిరించడం, ఆ రకంగా అత్త క్రుయాలిటీగా ప్రవర్తించడం, ఇవన్నీ ఒక సృష్టి విరుద్ధ చర్యలనే చెప్పాలి. సో వీటన్నిటితో నేను మీకు సపోర్ట్గా ఉంటానండి. హండ్రెడ్ పర్సెంట్ ఈ కేసు తీసుకుంటాను. మీ భార్య మీ అత్తని రేప్ చేశారని కేసు వేస్తే కోర్టులో నేనే ఆర్గ్యుమెంట్ చెప్తాను.